ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణం, సమాచార ప్రజా సంబంధాల మంత్రివర్యులు. పార్లమెంట్ సభ్యులు, లోక్సభ
చేసి ఈ విధంగా సమాధిగూడెం ప్రారంభిస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణం, సమాచార ప్రజా సంబంధాల మంత్రివర్యులు గౌరవనీయులు కొలుసు
Sir, okay sir, done. Okay sir, done.
132/33 kV 11 kV substation ప్రారంభించడం జరిగింది. దాదాపు సంవత్సరంన్నర పట్టింది సబ్స్టేషన్ మొత్తం కూడా శంకుస్థాపన చేసిన తర్వాత ప్రారంభించడానికి. లైన్స్ ప్రాబ్లం అయ్యి ఉండి ఇప్పుడు మొత్తం కంప్లీట్ చేసి మొత్తం ప్రజల వినియోగంలో తీసుకొచ్చాం అనమాట. ఇట్లాంటి సబ్స్టేషన్స్ అన్నీ కూడా ఎక్కువ రావాలి, 132లు కానీ 220లు కానీ, అదేవిధంగా 400 kV substations కానీ. ఎందుకంటే పవర్ యూటిలైజేషన్ పెరుగుతుంది కాబట్టి సబ్స్టేషన్స్ ఎక్కువగా నిర్మాణం చేయాలనే దానికోసం దాదాపు 48 సబ్స్టేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడతా ఉన్నాం, పెద్ద సబ్స్టేషన్స్ ట్రాన్స్కో ద్వారా. అది కాకుండా మళ్ళీ లోకల్గా 33/11 kV substations కూడా చాలా పెద్ద ఎత్తున చేపడతా ఉన్నాం అనమాట. దాదాపు 6,000 కోట్ల పైన డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా సబ్స్టేషన్స్ ప్రజలకి వినియోగంలో తీసుకురావాలనే దానికోసం చేస్తున్నాం. ఎందుకంటే రోజు రోజుకి పవర్ వాడకం పెరిగింది కాబట్టి వ్యవసాయానికి కానీ, ఇళ్ళకి కానీ, ఇండస్ట్రీస్కి కానీ పవర్ యూటిలైజేషన్ కావాలని చెప్పి చూస్తూ ఉన్నాం. అదే కాకుండా రేటు తక్కువగా ఇవ్వాలనే దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్ చేసాం, 13 పైసలు ట్రూ డౌన్ చేసాం. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే మళ్ళీ 29 నాటికి రూపాయి 19 పైసలు రేటు తగ్గించాలనేది ఆయన మాకు ఇచ్చిన టార్గెట్. ఆ టార్గెట్ ప్రకారం పనిచేస్తూ ఉన్నాము. ఎక్కువ కూడా ప్రొడక్షన్ చేసాం ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున. మనకున్న కృష్ణపట్నం కానీ, అదేవిధంగా మన వీటీపీఎస్లో కానీ, ఆర్టీపీఎస్ కానీ, అంటే రాయలసీమలో ఉంది, వీటి ద్వారా ఎక్కువ కూడా ప్రొడక్షన్ చేసాం, మనమే ఉత్పత్తి చేసాం. గతంలో ఏం చేసేవాళ్ళు అంటే పవర్ బయట నుంచి చాలా పెద్ద ఎత్తున కొనేవాళ్ళు. ఈ సంవత్సరం పవర్ కొనటం బాగా తగ్గించేసాం. మనకున్న ఇండస్ట్రీస్లో ఉత్పత్తి చేసి పవర్ని వినియోగంలోకి తీసుకురావటం ఎక్కువైంది. అందుకని ఈ సంవత్సరం పవర్ కొనుగోలు చాలా తగ్గిపోయింది అనమాట. అన్ని సంస్థలను కూడా ఉపయోగించడం జరిగిందనమాట. ఈ విధంగా చేస్తూ ఉన్నాం. ట్రూ డౌన్ చేసాం 13 పైసలు. రాబోయే రోజులు ఇంకా ఎక్కువ కూడా చేస్తాం. సబ్స్టేషన్స్ నిర్మాణం చేస్తాం. సోలారు, విండు, పిఎస్పీలు కూడా నిర్మాణం జరుగుతుంది చాలా పెద్ద ఎత్తున. గడిచిన ప్రభుత్వం మనకు మిగులు విద్యుత్ తోటి 2014లో మనం 19లో దిగిపోయేటప్పుడు మిగులు విద్యుత్ ఇచ్చిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి 9 సార్లు కరెంటు బిల్లు పెంచి విపరీతంగా మనకున్న పవర్ ప్లాంట్స్ మొత్తం షట్ డౌన్ చేసి బయట నుంచి ఎక్కువ కూడా పవర్ కొనుగోలు చేసి వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేశాడు. దానివల్ల ప్రజల మీద 30,000 కోట్లు భారం పడింది. విద్యుత్ వ్యవస్థ దాదాపు 1,31,000 కోట్లు నష్టంలోకి వెళ్ళిపోయిందన్నమాట. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి మళ్ళీ యథావిధి స్థితి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు చూసి ఉంటారు, మొన్న ఈ మధ్య 31 డిసెంబర్ 31న ఈఆర్సీ వాళ్ళు దాదాపు 5,000 కోట్లు భారం వేశారు. అది మళ్ళీ ప్రజల మీద వేయకుండా ప్రభుత్వమే భరాయిస్తామని చెప్పి ముందుకు వచ్చామన్నమాట. ఎక్కడ కూడా ప్రజల మీద రూపాయి కరెంటు భారం పడకూడదనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. రాబోయే రోజుల్లో కరెంటు కూడా ఛార్జెస్ తగ్గించాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా మా డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మనం ఇప్పుడు ఇళ్ల మీద సూర్యఘర్ పెట్టుకోమని చెప్తున్నాం. సూర్యఘర్ పథకం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సూర్యఘర్ ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా 10,000 కనెక్షన్లు ఇచ్చాం. దాని మీద కూడా మనకి ఎమ్మెల్యేస్ కూడా ఇక్కడే ఉన్నారు, అందరూ కూడా మన వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం. ఎక్కువ ఎక్కువ మందిని ఇళ్ళ పైన ఎక్కువ పవర్ వాడే వాళ్ళందరినీ కూడా మనం సబ్సిడీ ఇస్తున్నాం కాబట్టి 2 కిలోవాట్లు 3 కిలోవాట్లు పెట్టుకోమని చెబుతున్నాం. రాబోయే రోజుల్లో టెండర్స్ కూడా అయిపోయినాయి. పిఎం కుసుమ్ అనే ద్వారా 9 అవర్స్ డే టైం పవర్ అగ్రికల్చర్కి ఇస్తున్నాం ఇప్పుడు మనం. దాన్ని సోలార్ ద్వారా ఇవ్వాలనే దానికోసం టెండర్లు కూడా పిలిచాం. ఈ సమ్మర్లో స్టార్ట్ చేయించి ఎక్కడికక్కడ లోకల్లో 11 kV లైన్లు, 33 kV substations ఉన్న దగ్గర మనం ఆ గ్రామాల్లోనే ఆ ఏరియాలోనే పొలాలు కౌలుకు తీసుకొని అక్కడే సూర్యఘర్ పిఎం కుసుమ్ పెట్టి అక్కడే పవర్ లైన్స్లో నుంచి వచ్చే పవర్ వేస్టేజ్ కాకుండా ఆ కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపడుతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈఆర్సీ పబ్లిక్ హియరింగ్ చేస్తా
చోట మనకి ఎస్టిమేషన్ ఎంత అని చెప్పి
పడిద్ది ఈ సంవత్సరం ఇంత పడవచ్చు
మనం చేస్తాం. చేసిన తర్వాత మనం ఇప్పుడు తీసుకున్న సంస్కరణలు ఉన్నాయి. ఏం చేస్తున్నాం మనం? గతంలో మనం ఉచిత పవర్ ఇచ్చేవాళ్ళం అగ్రికల్చర్కి చాలా పెద్ద ఎత్తున. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం
అంటే పిఎం కుసుమ్ని వాడుకుంటున్నాం మనం. గత ప్రభుత్వం పిఎం కుసుమ్ని వద్దని నెగ్లెక్ట్ చేసింది, మనం వాడుతున్నాం. వాడి ఎక్కడికక్కడ టెండర్లు పిలిచి గ్రామాల్లో ఇందాక చెప్పాను 11 kV line.
అక్కడ డే టైం వచ్చే లైట్ ద్వారా పవర్ని మనం తీసుకొని అక్కడ ఉన్న సబ్స్టేషన్ కనెక్ట్ చేసి అది రైతాంగానికి ఇవ్వాలి. ఇట్లాంటి కొత్త కొత్త అన్నీ కూడా చేస్తే కనుక మనకు రాబోయే రోజుల్లో పవర్ ఛార్జెస్ తగ్గించుకోవచ్చు. మన పవర్ దీని మీద మినిస్ట్రీ మీద పడే భారాన్ని తగ్గించుకోవచ్చు. అందుకనే ప్రతి ఇంటి మీద కూడా లైట్, డే టైం లైట్ వస్తుంది. డే టైం లైట్ ద్వారా మనకు అవకాశం ఉంది, కరెంట్ తయారు చేసుకునే అవకాశం. ఏ ఇంటి మీద ఆ ఇంటి మీద కరెంట్ తయారు చేసుకోమంటున్నాం. ఏ పొలం దగ్గర ఆ పొలం కరెంట్ తయారు చేసుకొని ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇట్లాంటివన్నీ చేసుకుంటా పోతే కనుక రాబోయే రోజుల్లో మనం పెరుగుతూ ఉంది కరెంటు యూటిలైజేషన్ అనేది. ప్రతిరోజు ఇండస్ట్రీస్ వస్తున్నాయి, కొత్త ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇల్లు కడుతున్నారు, ఇంట్లో ఎలక్ట్రిసిటీ మీద ఆధారపడి వాడే పరికరాలు పెరిగిపోయినాయి. ఇట్లాంటి అన్నీ పెరిగినాయి కాబట్టి పవర్ని ఎప్పటికప్పుడు డిమాండ్ని సప్లైని మీట్ కావాలంటే కొత్త కొత్త సంస్కరణలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చే వాటిని ప్రజలకి వినియోగంలోకి తీసుకొస్తే కనుక రాబోయే రోజుల్లో బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళచ్చు. పవర్ని పెరగకుండా బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళచ్చు. తక్కువ డబ్బులకి పవర్ ఇవ్వాలనేదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఎందుకంటే మనకి ఇండస్ట్రీస్ రావాలంటే ఇండస్ట్రీస్కి పవర్ ఇవ్వాలి. పవర్ తక్కువలో వస్తే మనకల్లి ఆకర్షిస్తారు. అందుకనే ఇప్పుడు దేశ విదేశాలు పోయి ఇండస్ట్రీస్ని ఎందుకు రమ్మంటున్నామంటే మనం మన ప్రాంతంలో కనుక ఇండస్ట్రీస్ వస్తే మనం పవర్ తక్కువ కనుక ఇస్తే కనుక మన దగ్గరకు వస్తారు. ఇచ్చినప్పుడు ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసే అవకాశం కలిగిద్దనే దానికోసం ఈ కార్యక్రమాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాం. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా బాగా జరగాలంటే మన పవర్ కూడా నాణ్యమైన పవర్, విద్యుత్ మంచి విద్యుత్ ఇవ్వాలి, కంటిన్యూస్గా పవర్ ఇవ్వాలి, పవర్ కట్ లేని విద్యుత్ ఇవ్వాలి, ప్లస్ డబ్బులు తక్కువకి ఇవ్వాలి. ఈ రెండు ఇస్తే కనుక మన దగ్గరికి ఎక్కువ మంది ఇండస్ట్రీస్ రావడానికి ఇటు రావడానికి చూస్తుంటారు. అది
సార్, ఇప్పుడు మిగులు విద్యుత్ ఉందని మీరే చెప్తున్నారు కదా.
మనం దిగిపోయిన తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 19లో మనం దిగిపోయేటప్పటికి మిగులు విద్యుత్ తోటి ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ పార్టీకి అప్పచెప్పాం. వాళ్ళు అనైతిక నిర్ణయాలు 30,000 కోట్ల రూపాయలే కేవలం కరెంటు బకాయిలు ఈఆర్సీకి పంపించేసి వెళ్ళిపోయారు. దాన్ని ప్రజల మీద భారం వేయకుండా ఉండటం కోసమే ప్రభుత్వమే దాన్ని బరాయిస్తానని మొన్న December 31 నిర్ణయం తీసుకొని మేమే గవర్నమెంటే బరాయిస్తుంది. అది నేను అంటుంది.
సార్, స్మార్ట్ మీటర్ మీద
స్మార్ట్ మీటర్ల మీద కరెంట్ బిల్ ఎక్కువ ఏం రాదు. మనం ఫస్ట్ ఇప్పుడు ఇండస్ట్రీస్కి అలవాటు చేసాం. ఫస్ట్ ఇండస్ట్రీస్ చూస్తున్నారు. హౌస్ హోల్డర్స్కి మనం ఇచ్చేటప్పుడు మన ఏఈల్ని కానీ డిఈల్ని కానీ వాళ్ళని ఎడ్యుకేట్ చేయమని ఇచ్చాం. ఒక సిస్టంలో నుంచి ఇంకో సిస్టంలోకి ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు అపోహలు ఉంటుంటాయి. కొన్ని వాస్తవ పరిస్థితులు కొన్ని కొన్ని ఎక్కడన్నా 1-2 చోట్ల స్మార్ట్ మీటర్ బాగలేకపోతే జరిగే వాటిని అపోహలు ఉంటే దాన్ని క్లియర్ చేసి అక్కడ ఎడ్యుకేట్ చేసి ఇంటికి పెట్టమని చెప్తున్నాం. కానీ ఎట్లా పెడితే అట్లా రేతి రేతి తీసేసి ఎడ్యుకేట్ చేయకుండా ఎక్కడ కూడా పెట్టమని చెప్పట్లా. అట్లాంటి ఏదన్నా 1-2 స్మార్ట్ మీటర్ల దగ్గర ఎక్కడైనా ప్రాబ్లం వచ్చి కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చేదానిక అది మా డిపార్ట్మెంట్ బాధ్యత తీసుకుని దాన్ని సరిచేసే బాధ్యత మాది.
అంటే కన్స్యూమర్ అవసరం లేదు అనుకుంటే పాతది ఉంచొచ్చా సార్?
కాదు కాదు, కన్జ్యూమరు పాత మీటర్ పెట్టుకుంటాడు, స్మార్ట్ మీటర్ పెడతాం. స్మార్ట్ మీటరు పాత మీటర్ ఉన్నప్పుడు ఈ దీంట్లో ఎంత బిల్లు వస్తుందో దీంట్లో కూడా చెక్ చేసుకోమని చెప్తున్నాం. చెక్ చేసుకొని దీని మీద అతని మైండ్కి కంఫర్ట్నెస్ వచ్చిన తర్వాతే దాన్ని తీసేస్తాం. స్మార్ట్ మీటర్ వల్ల ఏంటంటే నీకు డే టైం పవర్ ఎంత కాలుతుంది, నైట్ టైం పవర్ ఎంత కాలుతుంది, పగలపూట కరెంటు దానికి మనం ఎంత ఛార్జ్ చేస్తున్నాం, రేత్రిపూట పీక్ అవర్లో కాలేటప్పుడు ఎంత ఛార్జ్ చేస్తున్నాం, అతను స్మార్ట్ మీటర్లో చెక్ చేసుకొని ఎట్లా పవర్ని యూటిలైజ్ చేయాలో ఇంట్లో కూడా అతనికి ఒక ప్లానింగ్ ఉంటుంది, ఇంట్లో ప్లాన్ చేసుకొని చేసుకోవచ్చు. ఇది అపోహ మాత్రమే. స్మార్ట్ మీటర్ వల్ల ఎక్కువ కరెంటు బిల్లు వస్తాయి, నష్టం జరిగిద్దని అపోహ మాత్రమే. ఆ అపోహలు ఉన్న కుటుంబాల్లో మా డిపార్ట్మెంట్ వాళ్ళని వెళ్ళి అపోహను తొలగించి దాని క్లారిఫికేషన్ ఇచ్చి పనిచేయమని చెప్పడం జరిగింది. అట్లాంటి అపోహలు ఏమైనా ఉంటే మా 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 డిపార్ట్మెంట్ రెడీగా ఉంది అపోహలు తొలగించడం కోసం. వర్కౌట్ చేస్తున్నాము, ఎందుకంటే చాలా చోట్ల జరుగుతుంది. ఏది ఇళ్ళ మీద నుంచి క్రాస్ అయిన తీగలు ఒకటి, ఇప్పుడు ఆయిల్ పాములు ఉన్నప్పుడు తక్కువ హైట్లో ఉన్నాయి, ఇప్పుడు ఆయిల్ పామ్స్ ఎక్కువ వేసినప్పుడు ఆ గల్ల కోసేటప్పుడు అది వెళ్ళి తగిలి యాక్సిడెంట్స్ అవుతున్నాయని పలుమార్లు మా దృష్టికి వచ్చింది. దాన్ని ఇప్పుడు బయటికి ఓపెన్గా ఉండకుండా కవర్డ్ కండక్టర్ వేసేదానికి అన్నిటి డబ్బులతో కూడింది, ప్లస్ ప్రాణం అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. దీన్ని ఏ విధంగా చేయాలనేది ఒక ప్లాన్ చేసుకుంటున్నాం. చేసుకుని తొందరలోనే అన్నీ ఒకరోజు చేయలేం కానీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. అప్పుడు దాకా రైతుల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం పామాయిల్ తోటల యజమానులకు కూడా ఉంటుంది. కొద్దిగా జాగ్రత్త వాడాలి. మేము సిస్టంలోకి వచ్చి దాన్ని అడాప్ట్ చేసుకుని దాన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తాం. అది మన ప్రాంతాల్లో ఎక్కువ ఉంది. మాకు కూడా పలుమార్లు కంప్లైంట్ వచ్చింది. మన ఒక రోజైతే చింతమనేని గారు వాళ్ళ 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 రైతులందరూ కూడా వచ్చి నాకు చెప్పడం జరిగింది. దీని మీద దృష్టి పెట్టాం. తొందరలోనే దాన్ని కూడా కండక్టర్ని మార్చాలంటే కవర్డ్ కండక్టర్ వేయాలంటే చాలా ఖర్చుతోటి, దీనికంటే 2-3 అంతలు ఖర్చు అయింది. ఖర్చు ఏదైనా ఇటు నుంచి ఇటు తీయాలన్నా ఖర్చే కదా. దాన్ని మా దగ్గర ఉన్న ఫైనాన్షియల్ రిసోర్సెస్ కూడా చూసుకొని తొందరలోనే చేస్తాం. ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్దాం.
మీరేంటి రైతులు
ఈ సబ్జెక్ట్ కాదు కదా అట్లా సిస్టమ్ ఉంది, సిస్టమ్ ప్రకారం
జగన్మోహన్ రెడ్డి గారు పథకాలన్నీ మీరు కాపీ కొట్టి కలలుగానే ఆయన ఊహించుకుంటే మనం ఏం చెప్పలేం కదా.
దీనికి దానికి సంబంధం లేదు. అది నేను మళ్ళీ మాట్లాడతాను.
ఇప్పుడు ఎవరు ఊహల్ని ఎవరు ఆపటానికి అవకాశం లేదు. ఆయన ఊహించుకుని అన్నీ. ఇప్పుడు గూగుల్ వచ్చింది, గూగుల్ కూడా నేనే చేశానంటాడు. ఓకే, కొంచెంసేపు అనుకుందాం మీరే చేశారు. మీరు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు కనీసం ఒక ఫౌండేషన్ స్టోన్ కూడా ఎందుకు వేయలేకపోయారు? అది ఒకసారి సమాధానం చెప్పమని చెప్పండి. అన్నీ నేనే చేశాను కానీ ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఎందుకు కొబ్బరి ఆఖరికి ఆయన సొంత జిల్లాలో స్టీల్ ప్లాంట్కి 2 సార్లు కొబ్బరికాయలు కొట్టారు, ఎందుకు రాలేదు? కారణం ఏంటి చెప్పాలి కదా. కాబట్టి క్రెడిట్ ఉన్నోడికి క్రెడిట్ చోరీ, కానీ క్రెడిట్ లేనోడికి చోరీ ఏముంటుంది?
మంచి గ్యాంబ్లింగ్ సంబంధించిన చట్టబద్ధం చేశారా ఏంటి? చాలా కోట్ల రూపాయలు చేతులు మారినాయి అని చెప్పేసి.
ఏమండి, ఎక్కడ కూడా చట్టబద్ధం చేయలేదు. కొన్ని కొన్ని ఉన్నాయి, దాంట్లో పోలీసులు కేసులు పెట్టారు. అప్పుడు కూడా గతం నుంచి ఇది ఈ జిల్లాలో పర్టికులర్గా ఎన్నో దశాబ్దాల నుంచి అవి వస్తున్న సాంప్రదాయం అనుకోండి అది. సో పోలీసులు చాలామంది అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు, కానీ ఎక్కడ చట్టబద్ధం చేయలేదు.
రెగ్యులర్ గ్యాంబ్లింగ్ అవకాశం లేదు గవర్నమెంట్లో, రెగ్యులర్ గ్యాంబ్లింగ్ అవకాశం లేదు.
రెగ్యులర్ గ్యాంబ్లింగ్ ఓకే, సరే.